Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగాను నేను చెప్పండి. ఈరోజు వచ్చేసి నేను మీకు మంచి నర్సరీ అయితే చూపించబోతున్నాను అనమాట. ఇది మనకి నియర్లీ ఐనాక్స్కి పక్కనే ఉందన్నమాట. ఓకేనా? మనకి SRMT mall ఉంది కదా, దాని పక్కనే ఇది ఉంది. చూడండి, ఎన్నో రకాల కుండీలు అనమాట. కుండీలతో పాటు మనకి ఇక్కడ మొక్కలు అనేవి ఉంటాయి. సో కుండీలు అయితే మీకు కాస్ట్ వచ్చేసి 50 రూపీస్ నుంచి అవైలబుల్ ఉన్నాయన్నమాట. చాలా డిఫరెంట్ డిఫరెంట్గా కనిపించడంతో నేను మీకు షేర్ చేసేస్తున్నాను. నాకైతే ఇక్కడ చూడగానే చాలా వరకు నచ్చేసాయి అనమాట. హోమ్ డెకర్ ప్లాంట్స్ అయితే చాలా ఉన్నాయి. అండ్ ఇంకా కలర్ఫుల్ కుండీలు ఉన్నాయి. చాలామంది ఇంట్లోనే ఇప్పుడు గార్డెనింగ్ అనేది ప్లాన్ చేసుకుంటున్నారు కదా, అది టెర్రస్ పైన కానివ్వండి, హౌస్ ముందు ఎంట్రన్స్లో కానివ్వండి, ఇంట్లో కూడా పెట్టుకునేలాగా కొన్ని ప్లాంట్స్ అయితే మీకు చూపిస్తాను చూడండి. సో ఇవైతే చాలా బాగున్నాయి. అండ్ వీటి కాస్ట్ అవంతా కూడాని కొంచెం పెద్దవైతే ఇలా మొక్కతో కలిపి 1400 అలా చెప్పడం అయితే అలా చెప్తారు. బట్ మనకి రీజనబుల్ ప్రైస్లో ఇచ్చేలాగా మనం అడగాలన్నమాట. బట్ ఇవి పెద్దవి నేను చెప్పేవి. సో 50 రూపాయలు అన్నాను, మళ్ళీ 1400 అంటుంది ఏంటని అనుకోకండి, పెద్దవి కూడా ఉంటాయి కదా. అందులో నాకు నచ్చిన బెస్ట్ కలెక్షన్లో ఇది ఒకటి అనమాట. ఇది కూడా చాలా చాలా బాగుంది. అండ్ ఇవన్నీ కూడా మనం ఇండోర్ ప్లాంట్స్ కింద కూడా పెంచుకునేలాగా అనమాట. అవుట్ సైడ్ పెట్టుకోవచ్చు, ప్లస్ లోపల కూడా పెట్టుకోవచ్చు. అంత బాగున్నాయి. ఇంకా లోపల కూడా మీకు మొత్తం చూపిస్తాను. ఇది చూడండి, చాలా డిఫరెంట్గా కనిపిస్తుంది కదా. మనకి ఇప్పుడు హోమ్ డెకర్ ఐటమ్స్లో ఈ ప్లాంట్స్, ఇండోర్ ప్లాంట్స్ కూడా మనకి చేరిపోయాయి కాబట్టి మీలో ఎవరైనా చక్కగా అలాంటి ప్లాంట్స్ కొనుక్కోవాలి అనుకుంటే మనకి ఐనాక్స్ SRMT mall పక్కనే ఈ నర్సరీ అయితే ఉంది. డెఫినెట్లీ ట్రై చేయండి. దీనికి ఆపోజిట్లోనే మనకి అన్ని రకాల వెజిటేబుల్ అంటే సీడ్స్ దొరుకుతాయి. స్పందన అనేసి దీనికి ఈ షాప్కి ఆపోజిట్లోనే ఉంటుందన్నమాట. సో అక్కడ ఒక అతను సీడ్స్, అన్ని రకాల సీడ్స్, కొన్ని రకాల మొక్కలు కూడా పెడతాడు. అతని దగ్గర సీడ్స్ చాలా బాగుంటాయి, చుక్కకూర అవన్నీ కూడా. ఇక్కడ కూడా సీడ్స్ ఉన్నాయి. ఇవి ఆన్లైన్లో మనం పర్చేస్ చేస్తాం కదా, హైబ్రిడ్ సీడ్స్ అనమాట. సో కార్న్, క్యాబేజ్, కాలీఫ్లవర్ ఇవన్నీ సీడ్స్ ఉన్నాయి. కీరా, బీరకాయ, మునక్కాయ ఇవన్నీ ఉన్నాయి. సో అది వచ్చేసి ప్యాకెట్ 35 రూపీస్ చెప్పారనమాట. నేనైతే కీరా తీసుకున్నాను. సో ఇక్కడ చూడండి, లోపలికి వచ్చేస్తే మనకి చాలా రకాల మొక్కలు అయితే ఉంటాయి. నాకు వీలైనంత వరకు మొత్తం మీకు చూపించేస్తాను. ప్రతిదీ మీరు ప్రైస్ చెప్పలేదు అక్క అని అనొద్దు. ప్రైస్ మనకి కుండీలు, ఖాళీ కుండీలు అయితే 50 రూపీస్ నుంచి ఉన్నాయి. మొక్కతో అయితే మనకి ఆ ప్లాంట్ని బట్టి, ఆ ప్లాంట్కున్న ఆ కుండీని బట్టి మనకి ప్రైస్ అయితే ఉంటుందన్నమాట.
సో ఇక్కడ మనకి చాలా రకాల గార్డెనింగ్ ప్లాంట్స్ కూడా ఉన్నాయన్నమాట. అండ్ ఇండోర్ ప్లాంట్స్ చాలా ఎక్కువ ఉన్నాయి. సో మీరు మీకు అంటే మన kakinadaలో నాకు ఏదైనా బెస్ట్ అనిపిస్తే మీతో షేర్ చేస్తాను కదా, మీకు తెలుసు కదా. సో ఇది నాకు కొంచెం బెస్ట్ అనిపించింది. అంటే రకరకాల కుండీలు అయితే మాత్రం చాలా బాగున్నాయి. మొక్కలు పక్కన పెడితే కుండీలు అయితే మట్టుకు చాలా బాగున్నాయి. ఇక్కడ ఒక రెండు ఉన్నాయి చూడండి. అంటే మనం బాల్కనీలో ఈ విధంగా పెట్టేసుకునేలా కూడా కొన్ని కుండీలు ఉన్నాయన్నమాట. వీటితో పాటు స్టోన్ ఆర్గనైజింగ్ కూడా ఉంది, చూసారు కదా, కలర్ఫుల్ స్టోన్స్తో చాలా బాగున్నాయి. సో ఒక లుక్ అయితే వేసేయండి. వీడియోని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు మన kakinada కబుర్లతో పాటు నా కబుర్లు కూడా మిస్ అవ్వకుండా ఉండడానికి సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. బెల్ ఐకాన్ పైన క్లిక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. కుదిరితే మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసేయండి. మీ సపోర్ట్ అండ్ లవ్ అనేది నాకు చాలా చాలా ఇంపార్టెంట్. ఆ సపోర్ట్ అండ్ లవ్ అనేది సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయడం ద్వారా ఇస్తారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫైనల్లీ నేనైతే కొన్ని కుండీలు అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి మనకి 100 చెప్పారనమాట. ఇది కలర్ ఉన్నదైతే 150, కలర్ లేనిదైతే 100 అనమాట. నేనైతే ఇది 80 రూపీస్కి అడిగాను. చాలా వరకు అడిగితేనే కానీ ఇవ్వలేదు. ఇంకొక కుండీ తీసుకోవడం వల్ల ఇది నాకు 80 రూపీస్కి ఇచ్చారు. కలర్ది అయితే అసలు 150 అనే చెప్పారనమాట. అండ్ ఇది ఒకటి 80 రూపీస్, అది మామూలుగానే 80 రూపీస్, ఇది ఒకటి 80 రూపీస్. ఇవి చాలా పెద్దగా ఉన్నాయి, స్ట్రాంగ్గా ఉన్నాయి. హోల్స్ కూడా మనకి మనం మళ్ళీ పెట్టుకోవాల్సిన అవసరం లేదు, వాళ్ళే పెట్టేసి ఇచ్చేస్తున్నారు అనమాట. సో ఇందులో చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయన్నమాట. నేను అదొకటి ఇదొకటి అండ్ ఇంకోటి సీడ్స్ కలిపి 200కి తీసుకున్నాను అనమాట. సో ఈ కుండీ అదిని నాకు కూడా కొంచెం మొక్కల పిచ్చి ఎక్కువ, పెంచుదామని అనిపిస్తూ ఉంటుంది. బట్ మనకి మొక్కలు పెంచాలి అంటే మంచి ప్లేస్ ఉండాలి, అప్పుడే వాటికి మనకి కూడా హ్యాపీ ఉంటుంది. ఎందుకంటే వాటికి ఫ్రీగా పెరగడానికి బాగుంటుంది అండ్ వాటిని చూసి మనం ఆనందించడానికి బాగుంటుంది. సో ఇలా మనకి కుండీలు అయితే మాత్రం చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మనకి SRMTకి వచ్చినప్పుడు మీరు ఏదైనా కుండీలు కొనాలి, మొక్కలు కొనాలి అనుకుంటే ఒకసారి ఇక్కడ ఆగి ట్రై చేయండి. ఇలా చూడండి, ఇవి కూడా ఇవి ప్లాస్టిక్, యాక్చువల్లీ ఫైబర్ ప్లాస్టిక్ అట. కొన్ని అయితే మనకి సెరామిక్, ఇవి అయితే సెరామిక్ కుండీలు చాలా బాగున్నాయి. వీడియో నచ్చిందా అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దే. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి నాకు కామెంట్లో తప్పకుండా చెప్పండి. మీ సజెషన్స్తో పాటు నా వీడియోస్ ముందుకు వెళ్తాయి, ఓకేనా? Thanks for watching and keep watching my channel. Have a nice day. Keep smiling.